ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకున్నాము. మన వైశేషిక సూత్రాల్లో 4వ అధ్యాయంలోకి వచ్చాము. మొదటి ఆహ్నిక మొదలు పెట్టుకోపోతూ ఉన్నాము. ఇంకిక్కడి నుంచి కొంతవరకు కణాల గురించే విచారిస్తూ ఉంటారు. ఇంకిక్కడి నుంచి మొదలు పెడుతున్నారు. ఇందులో మళ్ళీ అవ్యక్తమైన ప్రకృతి ఒకటి ఉంటుంది, అది కారణము. దాని నుంచి వ్యక్తమైన కార్యము మొత్తము ద్రవ్య ప్రపంచం వస్తూ ఉంది అని చెప్తూ ఉన్నారు. ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అవ్యక్తమైన ప్రకృతి అని మనం ఏమనుకుంటున్నామో అది పరమాణువు. పరమాణువు వరకు మనము ద్రవ్యాన్ని విడదీస్తూ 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 వెళ్ళొచ్చు. అంత దూరం వెళ్ళిన తర్వాత, పరమాణువు దాకా వెళ్ళిన తర్వాత ఇంకా దాన్ని మనము డివైడ్ చేయలేము, అది ఇండివిజిబుల్. అక్కడికి ఆగిపోతుంది మనకు. అది ఇంకా సూక్ష్మంగా ఉంటుంది, కళ్ళకు కనిపించదు, కాబట్టి అది అవ్యక్తము. ఇంకా దాన్ని మనం విడదీయలేము, కాబట్టి దానికన్నా ముందు ఇంకేమీ లేదు, కాబట్టి అది మూల కారణము, ముడి సరుకు, అది బిల్డింగ్ బ్లాక్. ఆ అణువులన్నీ, ఆ పరమాణువులన్నీ బిల్డింగ్ బ్లాక్స్. ఇంకా అక్కడి నుంచి వ్యక్తమైన ద్రవ్యాలన్నీ తయారవుతాయి. దాని గురించి కొంచెం చెప్తున్నారు, చూసుకుంటూ వెళ్దాము. సత్ అకారణవత్ నిత్యం. పరమాణువు వరకు ఉన్నది అని తెలుస్తుంది, అది ఉంది కదా, అది లేకపోతే ఏవి తయారవ్వవు, కాబట్టి అది ఉంది. దానికి ఏమీ కారణం లేదు, ఇంకెందుకంటే దాని వెనకాల ఇంకేమీ లేదు. మనం అన్ని పదార్థాలని ఎంత ముక్కలు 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 చేసుకుంటూ డివైడ్ చేసుకుంటూ వెళ్తే ఎంత దూరం వెళ్ళగలమో అంత దూరం వెళ్తే చివరికి ఎక్కడికి వెళ్ళి ఆగిపోతామో, ఇంకా అక్కడి నుంచి డివైడ్ చేయడానికి ఏమీ లేదో, కాబట్టి అది అకారణము. ఈ రెండు కారణాలకి సత్ అయి ఉన్నది, అది నిజంగా ఉన్నది, దాని వెనకాల వేరే కారణం ఏం లేదు, కాబట్టి ఆ పరమాణువు మాత్రము నిత్యము. కాక ఆ పరమాణువు యొక్క కార్యము మనకు కనిపిస్తూనే ఉన్నది, అది వ్యక్తము. కార్యాన్ని చూసే ఆ కారణమైన పరమాణువును, ప్రకృతిని మనము ఐడెంటిఫై చెయ్యాలి అని చెప్తున్నారు. సత్ అకారణవత్ నిత్యం తస్య కార్యం లింగం. ఇప్పుడు కారణభావాత్ కార్యభావః. కారణం అయిన పరమాణువుల్లో ఏ లక్షణాలున్నాయో ఆ పరమాణువులతో తయారైన కార్యంలో కూడా అదే లక్షణం ఉంటుంది అని చెప్తున్నారు. కారణభావాత్ కార్యభావః. అనిత్యః ఇతి విశేషతః ప్రతిషేధ భావః.
అయితే అనిత్యాలు మాత్రము దానికి ఆపోజిట్గా ఉంటాయి. ఈ పరమాణువులు, ఆ ప్రకృతి మూలం అనేది పిలుస్తున్నామో ఆ పరమాణువులు మాత్రం నిత్యం, అక్కడి నుంచి వచ్చిన కార్యాలు మాత్రం అనిత్యం. ఈ కార్యాలు అనిత్యమైనవి ఈ కారణమైన నిత్యానికి ఆపోజిట్గా ఉంటాయని చెప్తున్నారు. అనిత్యః ఇతి విశేషతః ప్రతిషేధ భావః అని అనగానే మళ్ళీ మనకు ఒక అనుమానం వస్తుంది. ఆ నిత్యమైన కారణం నుంచే, ఆ పరమాణువుల నుంచే వ్యక్తమైన కార్యాలన్నీ, ద్రవ్యాలన్నీ వచ్చాయి కదా, దానికి ఆపోజిట్గా ఎట్లా ఉంటాయి? ఆపోజిట్గా ఉన్నాయి అంటే, ప్రతిషేధం ఉన్నది అంటే ఒకదాన్ని ఒకటి ఆపుతుంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు పరమాణువులలో నుంచే ద్రవ్యాలన్నీ వచ్చినప్పుడు ఇవన్నీ పరమాణువుకి ఆపోజిట్ ఎట్లా అవుతాయి? అందులో నుంచే వచ్చాయి కదా. పైగా పరమాణువుల్లో నుంచి ద్రవ్యాలన్నీ వచ్చినప్పుడు, నిత్యంలో నుంచి అనిత్యమంతా వచ్చినప్పుడు, నిత్యం లేకుండా అనిత్యం ఉండదు. అనిత్యం ఉన్నది అంటే నిత్యం ఉండాలి. కాబట్టి ఒకదానికొకటి ఆపోజిట్ ఎట్లా అవుతుంది అని ఒకవేళ ప్రశ్న వేస్తే దానికి వాళ్ళు చెప్పే జవాబేమి అంటే, అవిద్య, నీ అజ్ఞానం వల్ల నువ్వు అట్లా అనుకుంటున్నావు. రెండు నిత్యమని ఎట్లా చెప్తాము? రెండు నిత్యమని చెప్పలేము. నీ అజ్ఞానం వల్ల నువ్వు దాన్ని ఆ విధంగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పారు. లేదా దీన్ని ఇంకొక రకంగా కూడా చూడొచ్చు. ముఖ్యంగా ఇప్పుడు కారణమైన పరమాణువు నుంచి కార్యమైన పదార్థాలన్నీ వచ్చినప్పుడు, కార్యమైన పదార్థాలు అనిత్యాలైతే వాటికి కారణమైన పరమాణువు కూడా అనిత్యం కావచ్చు కదా అని అడిగితే, పరమాణువులు అనిత్యం కాదు, పరమాణువులని అనిత్యం అన్నావంటే నీకు అజ్ఞానం ఉన్నది అని అర్థము. నీ అవిద్య కారణంగానే పరమాణువులని అనిత్యమని అనుకుంటున్నావు అని ఐదో సూత్రంలో చెప్పారు. తర్వాత మహతి అనేక ద్రవ్యవత్వాత్ రూపాత్ చ ఉపలబ్ధి. మరైతే కనిపించనివన్నీ కారణాలు, కనిపించకుండా సూక్ష్మంగా ఉన్నవన్నీ కారణాలు అని మీరు చెప్తే, గాలి ఆకాశం కూడా సూక్ష్మంగా ఉంటాయి, కనిపించవు కదా, వాటిని కూడా మరి కారణమని అనాలా అంటే కాదు.
గాలి, ఆకాశం లాంటివి మహత్తులు. అవి స్థూలంగా ఉంటాయి. ఎందుకు అంటే అనేక ద్రవ్యాలుగా ఉంటాయి, రూపాలతో ఉంటాయి. కాబట్టి రూపాలుగా, ద్రవ్యాలుగా కనిపించేవన్నీ మహత్తులని ముందు అర్థం చేసుకుందాము. ఆ తర్వాత సతి అపి ద్రవ్యత్వే మహత్వే రూప సంస్కార అభావాత్ వాయోహో అనుపలబ్ధి. అవునండి, మీరు చెప్పింది కరెక్టే, కానీ గాలికి ఆకాశానికి ద్రవ్యత్వం ఒకవేళ ఉందని మీరు చెప్పి ఆ ద్రవ్యాల లిస్ట్లో మూడో నాలుగో సూత్రంలో రాసినా కూడా రూపం లేదు కదండి వాటికి. కాబట్టి దాన్ని మహత్ అని ఎట్లా అంటారు అంటే, ఇదిగో నిజంగా కూడా ద్రవ్యాలన్నీ మహత్తులే అయినా కూడా కొన్నిట్లో ఆకాశం, గాలి మొదలైన వాటికి, వాయువు మొదలైన వాటికి రూపమన్న సంస్కారం లేదు కదా. రూపమన్న గుణం లేకపోవడం వల్ల అవి కనిపించవు అంతేగాని అవి కూడా మహత్తే అని చెప్పారు. ఆ తర్వాత అనేక ద్రవ్య సమవాయాత్ రూప విశేషాత్ చ రూపోపలబ్ధి. రూపం ఎట్లా మనకు తయారై కనిపిస్తుంది అంటే అనేక ద్రవ్యాలు ఒక చోట కూడితే ఆ ద్రవ్యానికి రూపమన్న గుణం ఒకవేళ కూడి ఉంటే ఈ రెండు ఉన్నప్పుడు ఒక పదార్థము ఒక రూపాన్ని తీసుకుని కళ్ళకు కనిపిస్తుంది. అట్లానే తేన రసగంధ స్పర్శేషు జ్ఞానం వ్యాఖ్యాతం. రసంలో కూడా అంతే, అనేక ద్రవ్యాలన్నీ ఒక చోటికొచ్చి వాటిలో రసమన్న గుణం కూడా ఉన్నది అంటే అప్పుడు రసము అన్న జ్ఞానము మనకు కలుగుతూ ఉంటుంది. అట్లానే గంధం, వాసన, కొన్ని ద్రవ్యాలన్నీ ఒక చోటుకొచ్చి వాటిలో గంధమన్న గుణం ఉంటే అప్పుడు గంధమన్న జ్ఞానము మనకు తెలుస్తుంటుంది. స్పర్శ కూడా ఇంతే, కొన్ని ద్రవ్యాలు ఒక చోటుకొచ్చి వాటికి అటువంటి ద్రవ్యాల్లో స్పర్శ అన్న గుణం ఉంటే ఆ స్పర్శ అన్న జ్ఞానము మన ఇంద్రియాలకు తెలుస్తూ ఉంటుంది. ఇంక ఇట్లానే అన్ని కలిపి చూసుకోవాలి, ఒకటి చెప్తే మిగిలినవన్నీ చూసుకోవాలి అని చెప్పారు. తస్య అభావాత్ అవ్యభిచారః. ఒకవేళ ఇప్పుడు మన గాలిలో ఆకాశంలో రూపము, రసము, గంధము అని లేవు కదా, అట్లాంటప్పుడు అవి ద్రవ్యాలు కావా, అవి మహత్తు కాదా అంటే వాటిలో ఆ గుణం లేకపోవడం చేత అవి తెలియట్లేదు అంతేగాని అవి కూడా ద్రవ్యాలే, మహత్తులే. అందుకని అందులో ఏ వ్యభిచారము లేదు, అది అవ్యభిచారం, అందులో దోషమేమీ లేదు. ఏ గుణాలు లేవో ఆ గుణంతో ఆ ద్రవ్యాలు కనిపించవు, అంత మాత్రం చేత ఆ గుణంలో దోషం మనం చూడవలసిన పని లేదు అని చెప్పారు.
సత్యపి ద్రవ్యత్వే మహత్వే రూప సంస్కారాభావాత్ వాయోః అనుపలబ్ధిః అనేక ద్రవ్య సమవాయాత్ రూప విశేషాత్ చ రూపోపలబ్ధిః తేన రసగంధ స్పర్శేషు జ్ఞానం వ్యాఖ్యాతం తస్య అభావాత్ అవ్యభిచారః. ఇప్పుడు సంఖ్యలు మొదలైనవి కూడా ఉన్నాయి కదా మరి గుణంలో. సంఖ్యాః పరిమాణాన్ని పృథక్త్వం సంయోగ విభాగౌ పరత్వ అపరత్వే కర్మ చ రూపద్రవ్య సమవాయాత్ చాక్షుషాణి. ఒక రూపం ఉన్నదనుకోండి, ఒక ద్రవ్యానికి రూపం ఉన్నది, అది కళ్ళకు కనిపిస్తూ ఉన్నదనుకో. ఆ రూప ద్రవ్యాలు ఒక చోట కూడితే ఎన్ని రూపాలు ఉన్నాయి, 2 ఉన్నాయి, 4 ఉన్నాయి, 10 ఉన్నాయి అని మనము కళ్ళతో చూసి చెప్పగలము. అట్లానే ఒక ద్రవ్యాల సముదాయానికి రూపం ఉన్నదనుకోండి, దాని పరిమాణం ఎంత అని కళ్ళతో చూసి చెప్పొచ్చు. వేర్వేరుగా ఉన్నాయి అని కళ్ళతో చూసి చెప్పొచ్చు. సంయోగం విభాగం కలిసి ఉన్నాయి, విడివిడిగా ఉన్నాయని చెప్పొచ్చు. పరత్వం అపరత్వం దగ్గరకు ఉన్నాయి, దూరంగా ఉన్నాయి అని వాటి యొక్క కర్మలు ఇవన్నీ కళ్ళతో చూసి మనం ఎందుకు కనిపెట్టగలమంటే, ఏ ద్రవ్యములో ఇవన్నీ లక్షణాలు ఉన్నాయో ఆ ద్రవ్యానికి వీటితో పాటు సంఖ్య, పరిమాణము, పృథక్త్వము, సంయోగం, విభాగం, పరత్వం, అపరత్వం, కర్మ అన్న గుణాలతో పాటు రూపమన్న గుణం కూడా ఉండడం చేత కళ్ళకు కనిపిస్తుంటుంది అని చెప్పారు. అరూపిషు అచాక్షుషాణి, వాటికి రూపం లేకపోతే ఏదైనా ఒక వస్తువు ఉన్నదనుకోండి, గాలి చాలా రకాలుగా ఉండిండొచ్చు, కానీ దానికి రూపం లేదు కాబట్టి అది ఎన్ని సంఖ్య నంబర్ చెప్పడం కష్టం. గాలిని మొత్తం కలిపి ఒకటే అంటాము. దాని పరిమాణం ఎంత ఉందంటే ఎట్లా చెప్తాము? వేర్వేరుగా ఉంది, కలిసి ఉంది, దూరంగా ఉంది, దగ్గరుంది, అది ఈ పని చేస్తుందని ఏమి చెప్పలేం, కళ్ళకు కనిపించదు. కాబట్టి మనము రూపం లేని ద్రవ్యాల పట్ల ఈ గుణాలన్నింటి గురించి కళ్ళతో చూసి మనం చెప్పలేము అని చెప్తూ ఉన్నారు. ఏతేన గుణత్వే భావే చ సర్వేంద్రియ జ్ఞానం వ్యాఖ్యాతం. ఇట్లానే దీంతో గుణాల్లో ఉనికిలో ఉండడం సత్తాలో సర్వేంద్రియాలకు కలిగే జ్ఞానము మనము చెప్పుకున్నాము, అది చెప్పబడ్డది అని అంటూ ఉన్నారు. సంఖ్యా పరిమాణాన్ని పృథక్త్వం సంయోగ విభాగౌ పరత్వ అపరత్వే కర్మ చ రూపద్రవ్య సమవాయాత్ చాక్షుషాణి అరూపిషు అచాక్షుషాణి ఏతేన గుణత్వే భావే చ సర్వేంద్రియ జ్ఞానం వ్యాఖ్యాతం. దాంతో మనకు ఆ ఆహ్నిక కూడా పూర్తయింది. తర్వాత ఆహ్నిక చూసుకుందాము.
తత్పునః పృథివ్యాది కార్యద్రవ్యం త్రివిధం శరీర ఇంద్రియ విషయ సంజ్ఞికం. పృథివీ మొదలైన కార్యద్రవ్యాలు ఏవున్నాయో అవి మళ్ళీ మూడు విధాలుగా ఉంటాయి. శరీరము అని, ఇంద్రియాలు అని, విషయాలు అని. శరీరం ఉంటుంది, శరీరానికి కన్ను, ముక్కు, చెవి అని ఇంద్రియాలు ఉంటాయి. ఆ కంటికి, ముక్కుకు, చెవికి వాటికి ఆ ఇంద్రియాలకి విషయాలు ఉంటాయి. కంటికి రూపము, చెవికి శబ్దము అని విషయాలు ఉంటాయి. ఈ విధంగా పృథివీ మొదలైన కార్యాలకి మూడు రకాల పేర్లతో ఉన్న శరీర ఇంద్రియ విషయాలు మూడు విధాలుగా ఉంటాయని చెప్తూ ఉన్నారు. ప్రత్యక్ష అప్రత్యక్షాణం సంయోగస్య అప్రత్యక్షత్వాత్ పంచాత్మకం న విద్యతే. అయితే పృథివీ మొదలైన వాటిలో మనకు కావాలంటే మూడు కనిపిస్తాయి. మనకు కావాలంటే భూమి కనిపిస్తుంది, నీళ్లు కనిపిస్తాయి, అగ్ని కనిపిస్తుంది. కానీ గాలి, ఆకాశం కనిపించవు. ఎందుకు అంటే ప్రత్యక్షంగా కనిపించేవి మూడు ఉన్నాయి. భూమి, నీరు, నిప్పు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. అప్రత్యక్షంగా కళ్ళకు కనిపించకుండా ఉండేవి గాలి, ఆకాశము. ఇప్పుడు కానీ ఇవన్నీ కూడి సంయోగమయ్యి ఆ శరీరాలు తయారవుతాయి, ఆ కార్యాలన్నీ తయారవుతాయి. కానీ అప్రత్యక్షమైన ద్రవ్యాలు కూడా అందులో ఉండడం చేత మన కళ్ళకు కనపడకపోవచ్చు, కానీ అవి పంచభూతాలతో తయారై ఉన్నాయి. పంచాత్మకమై ఉన్నాయని నా విద్యతే కనిపించకపోయినా కూడా పంచాత్మకమై ఉన్నాయి. అదెట్లా తెలుస్తుంది? మూడే కనిపిస్తాయి, భూమి, నీరు, నిప్పు మూడే తెలుస్తాయి. అయినా కూడా ఐదు ఉన్నాయని ఎట్లా చెప్పగలరు అంటే గుణాంతర అప్రాదుర్భావాత్ చ న త్రియాత్మకం. ఇప్పుడు భూమికి, నీటికి, నిప్పుకు వాటి వాటి గుణాలున్నాయి. అట్లానే గాలికి, ఆకాశానికి వాటి వాటి గుణాలు స్పర్శ, శబ్దం ఉన్నాయి. ద్రవ్యాల్లో, కార్యాల్లో స్పర్శ, శబ్దం అన్న గుణాలున్నాయి. ఒక ద్రవ్యము ఒకలాంటి గుణాన్ని తయారు చెయ్యదని మనకు తెలుసు కాబట్టి త్రయాత్మకం కాదు. భూమి, నీరు, నిప్పుతో మాత్రమే శరీరాలు తయారవ్వలేదు. భూమి, నీరు, నిప్పు కనిపిస్తాయి ప్రత్యక్షంగా. అప్రత్యక్షమైన కళ్ళకు కనిపించని గాలి, ఆకాశం కూడా ఉన్నాయి. వాటిని వాటి గుణాలతో మనము శరీరేంద్రియ విషయాల్లో కనిపెట్టాలి అని చెప్తున్నారు.
తత్పునః పృథివ్యాది కార్యద్రవ్యం త్రివిధం శరీర ఇంద్రియ విషయ సంజ్ఞకం ప్రత్యక్ష అప్రత్యక్షాణాం సంయోగస్య అప్రత్యక్షత్వాత్ పంచాత్మకం న విద్యతే గుణాంతర అప్రాదుర్భావాత్ చ న త్రయాత్మకం అణు సంయోగః తు అప్రతిషిద్ధః. అసలు ఇవన్నీ 5 భూతాలు, భూమి, నీరు, నిప్పు, ఆకాశము, గాలి అన్నీ అణువుల లెవెల్లో, అటామిక్ లెవెల్లో కలిసే ఉంటాయి కాబట్టి ఒకదానికి ఒకదానితో విరోధం లేదు అని చెప్తున్నారు. తత్ర శరీరం ద్వివిధం యోనిజం అయోనిజం చ. ఇప్పుడు ఈ అణువుల సంయోగంతో తయారయ్యే శరీరాలు మళ్ళీ రెండు విధాలుగా ఉంటాయి. యోనిజాలు, అయోనిజాలు. యోనిజం అంటే మావితో వాటితో కలిసి పుట్టేది, ఒక కారణం ఉండాలి. అంతకన్నా ముందేదో ఒక కారణం ఉంటే ఆ కారణం ద్వారా పుట్టేవి యోనిజాలు, కారణం లేకుండా పుట్టేవి అయోనిజాలు. ఇప్పుడు అయోనిజాలంటే ఏంటని చెప్తున్నారు. అనియత దిగ్దేశ పూర్వకత్వాత్. ఏవైతే దిక్కు, దేశము, ప్రదేశము వీటన్నిటికీ కూడా పూర్వమే ఉండడం చేత వేటికైతే దిక్కులు కానీ దేశాలు కానీ తెలియవో, అనియతంగా ఉంటాయో, ఎందుకు అంటే ముందు నుంచే ఉండడం చేత ఈ కారణాలకి మనకేం చెప్తారు, అసలు మనుషులు పుట్టే కన్నా ముందు మొట్టమొదటి మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు అంటే ఏం చెప్తాము? ప్రతి మనిషి తల్లి తండ్రి కూడి ఉండడం చేత, తల్లి గర్భం ధరించడం చేత, ఆ తర్వాత ప్రసవం అవ్వడం నుంచి పిల్లలు కలిగారు అని మనకు తెలుసు. అసలు ఫస్ట్ మనిషి ఎట్లా కలిగాడు? అప్పుడు దానికి అంత పాతప్పుడు అసలు మొట్టమొదటిసారి కలిగినప్పుడు దిక్కు లేదు, దేశము లేదు, అసలు ఏమీ లేని సమయంలో మొట్టమొదటి మనిషి కలగడం వల్ల మనకేమర్థమవుతుంది? అవన్నీ అయోనిజాలు. ఫస్ట్ మనిషి అయోనిజము, యోని నుంచి గర్భం నుంచి జన్మించలేదని మనం కనిపెట్టాలి. అట్లానే ధర్మ విశేషాత్ చ, మనుషులే కాదు, ఏదో పిల్ల ముందా గుడ్డు ముందా అంటే ఏం చెప్తాము? ముందు గుడ్డొచ్చి ఆ గుడ్డులో నుంచి పిల్ల బయటకు వచ్చిందా, పిల్ల పెద్దదయ్యి అది గుడ్డు పెడితే అందులో నుంచి మళ్ళీ పిల్ల వచ్చిందా, గుడ్డు ముందా పిల్ల ముందా అంటే ఏమీ చెప్పలేము. ముందు ఒకానొక సమయంలో once upon a time start point దగ్గర అన్ని అయోనిజాలు, అక్కడి నుంచి మళ్ళీ యోనిజాలు అయోనిజాలని వేరయ్యాయి.
పైగా ఇది ధర్మ విశేషం కూడా. ధర్మ విశేషం వల్ల ధర్మాధర్మాలు అవి ఉండడం చేత జన్మలు కలుగుతాయని చెప్తారు కాబట్టి అసలు తల్లి తండ్రి కారణము అని మనం ఇప్పుడు పిల్లల్ని చూసి అనుకుంటాము. మొట్టమొదటి పిల్లలు పుట్టడానికి మొట్టమొదలు అసలు జన్మ కలగడానికి కారణం ధర్మము అని కూడా చెప్తారు. కాక ఇంకొక కారణం కూడా ఉంది. సమాఖ్యాభావాత్ చ, వేదంలో కూడా ఇట్లానే రాసిపెట్టుంది కాబట్టి మన వాళ్ళు మళ్ళీ మన మునులు మన ఋషులు వాళ్ళందరూ ఒకానొక సమయంలో వాళ్ళంతట వాళ్లే వచ్చారని చెప్తారు కాబట్టి ఇంకా అక్కడి నుంచి మొత్తము వాళ్ళ సంతతి ఈ లోకాలన్నీ నిండింది అని చెప్తారు కాబట్టి కూడా మొట్టమొదలుగా వచ్చిన రూపాలన్నీ అయోనిజాలు అని తెలుసుకోవాలి. తర్వాత సంజ్ఞాయాః ఆదిత్వాత్ ఏదో కాశ్యప సగోత్రీయులము, ఏదో పలాని ఇంకొక గోత్రంలోని వాళ్ళము అని ఎట్లా చెప్తాం మనము? ఎందుకు అంటే ఈ సంజ్ఞలన్నీ ఈ పేర్లన్నీ పలాని గోత్రం అని చెప్పేవన్నీ అసలు ముందున్నాయి. అక్కడి నుంచి మనందరం వచ్చాం కాబట్టి ముందు ఉండడం చేత అవన్నీ అయోనిజాలు అని చెప్తున్నారు. అందుకని సంతి అయోనిజాహ, ఇవన్నీ పైన చెప్పినవన్నీ మునుల పేర్లు అవన్నీ మనకు ముందు నుంచే ఉన్నాయని చెప్పడం వల్ల, ఈ విషయాలు వేదంలో ఉండడం వల్ల, అసలు జన్మలకు ధర్మాలు కారణం అవ్వడం వల్ల, అసలు ముందు రావడానికి రూపాలు ముందేమీ లేకుండా ఉన్న స్థితి నుంచి ఇవి బయలుదేరొచ్చాయి కాబట్టి ఈ నాలుగు కారణాలకు మనము మొట్టమొదట వచ్చినవి అయోనిజాలు అని, అవి సంతి ఉన్నాయని తెలుసుకోవాలి. పైగా వేదలింగాత్ చ, దీనికి వేదమే ప్రమాణము, అందులో చూసుకున్నా కూడా మనకు తెలుస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి అయోనిజుల గురించి అక్కడ పూర్తి చేశారు. అణు సంయోగ తు అప్రతిషిద్ధ తత్ర శరీరం ద్వివిధం యోనిజం అయోనిజం చ అనియత దిగ్దేశపూర్వకత్వాత్ ధర్మ విశేషాత్ చ సమాఖ్యాభావాత్ చ సంజ్ఞాయ ఆదిత్వాత్ సంతి అయోనిజాః వేదలింగాత్ చ అన్న చోట మనకు ఈ నాలుగో అధ్యాయం పూర్తయింది. మళ్ళీ మనం వచ్చే వారం కలిసి కూర్చుని ఐదో అధ్యాయం చూసుకుంటూ ముందుకు వెళ్దాము. ఇవాళకి ఇక్కడికి ఆపుకుందాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.